తల్లి గర్భము నుండి బిడ్డ పుట్టిన క్షణమే తల్లితో మాట్లాడు తెలియండయా. ఒకరి ఆలి సొమ్ము ఇంకొకరి పాలాగు, ఇది ఏమి చిత్రమో తెలియండయా. కలి ప్రభావము వల్ల వాతావరణములో మార్పులు జరుగుతుంటాయి. చిన్న పిల్లలకు త్వరగానే మాటలు రావడం జరుగుతుంది. రాను రాను కొందరు పిల్లలు పుట్టగానే తల్లితో మాట్లాడే కాలము వస్తుంది. పెద్దలు కుదిర్చిన పెండ్లీలైనా, ప్రేమ పెండ్లీలైనా, కులాంతర మతాంతర వివాహాలైనా కొందరు సంవత్సరము తిరగకుండానే విడాకులు, డబ్బులు రాబట్టుకొని మరొకరిని పెళ్లి చేసుకుంటారు. మళ్ళీ విడాకులతో ఒకరి భార్య మరొకరికి, ఒకరి భర్త మరొకరికి ఇలా మారుచూ ఒకరి ధనము ఒకరికి చేరుతుంది.